తెలంగాణలో బీఆర్ఎస్ పనైపోయింది, మళ్లీ లేవటం కష్టం. ఇకపై ప్రధాన పోటీ కాంగ్రెస్, బీజేపీ మధ్యనే. ఇది నెల ముందు వరకు ఉన్న టాక్. కానీ పరిస్థితి క్రమంగా మారుతోంది. కాలు చెయ్యి కూడా తీసుకొని బీఆర్ఎస్ లేచి నిలబడింది. కాంగ్రెస్ సర్కార్పై గట్టిగానే ఫైట్ చేస్తోంది. అవకాశాలను అందిపుచ్చుకొని విస్తృతంగా జనంలోకి వెళ్తోంది. ఇటీవల వరుస పరిణామాలతో భవిష్యత్తుపై బీఆర్ఎస్ నేతల్లో మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. తెలంగాణలో ప్రతిపక్ష బీఆర్ఎస్ దూకుడు పెంచింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా కాకముందే బీఆర్ఎస్ లీడర్స్ పోరుబాట పట్టారు. cm revanth reddy తీసుకున్న కొన్ని నిర్ణయాలు బీఆర్ఎస్ నేతలకి ఆయుధాలను అందించాయి. ముందు వెనక ఆలోచించకుండా, సొమ్ముల సంగతి పట్టించుకోకుండా ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీ చేసి తీరుతామన్న revanth reddy ఛాలెంజ్ ప్రతిపక్షానికి పెద్ద ఆయుధమే అయింది. మొదటి రెండు విడతలు పూర్తి చేసిన రెండు లక్షల రుణభారం ఉన్న రైతులకు ఇవ్వాల్సిన మూడో విడత పెండింగ్లో పడిపోయింది. దీంతో పద్దెనిమిది వేల కోట్లకి పైగా రుణమాఫీ చేయటం వల్ల వచ్చిన సానుకూలత కంటే మిగిలిన రుణమాఫీ సంగతి ఏంటి అన్న అంశమే రేవంత్ సర్కార్ను వెంటాడుతోంది. దీన్ని అందిపుచ్చుకున్న బీఆర్ఎస్ రైతులతో కలిసి ప్రభుత్వంపై దాడిని తీవ్రం చేసింది. అలాగే చెరువులు, జలాశయాల పరిరక్షణ పేరిట ఏర్పాటు చేసిన హైడ్రా revanth reddy ప్రభుత్వానికి గుదిబండలా మారుతోంది. ఆక్రమిత ప్రాంతాల్లో ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లను కూల్చినప్పుడు సానుకూలత కనిపించినా పేదల ఇల్లు నేలమట్టం చేయటం ప్రజల్లో వ్యతిరేకత పెంచుతోంది. దీనికి తోడు మూసీ డెవలప్మెంట్ అంటూ మరో ప్రాజెక్టు ముందుకు తేవటం సామాన్యులను కలవరపెడుతోంది. అసలు ఏ ప్రాంతం ఎఫ్టీఎల్ పరిధిలో ఉందో, బఫర్ జోన్ సంగతి ఏంటో తెలియక సొంత ఇల్లు, స్థలాలు ఉన్నవారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. కూల్చివేతలకి భయపడి బుచ్చెమ్మ అనే మహిళ ఆత్మహత్య చేసుకోవటం పరిస్థితి తీవ్రతకి అద్దం పడుతోంది. వీటన్నిటినీ ఒడిసిపట్టిన బీఆర్ఎస్ పెద్ద ఎత్తున జనంలోకి వెళ్తోంది. బాధిత వర్గంతో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలను నిర్మిస్తోంది. హైదరాబాద్ ప్రజలు కాంగ్రెస్ కు ఓటు వేయలేదనే కోపంతో అందరి ఇళ్లను revanth reddy కూల్చేస్తున్నారు అని ఆరోపణలు గుప్పిస్తోంది. kcr హయాంలో రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి కృషి చేస్తే revanth reddy మాత్రం కూల్చివేతలపైనే ఫోకస్ పెట్టారని మండిపడుతోంది. ప్రజల కోసం పనిచేయటం కంటే కూల్చివేతలకే ప్రయారిటీ ఇస్తున్నారని దుమ్మెత్తిపోస్తోంది. ఈ పరిణామాలు బీఆర్ఎస్లో జోష్ నింపుతుంటే కాంగ్రెస్ను ఆత్మరక్షణలో పాడేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైంది. కొన్ని రోజులకే kcr తుంటి ఎముక విరిగి ఇంటికే పరిమితమయ్యారు. ఆ తర్వాత కొన్నాళ్లకే kcr కుమార్తె కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో జైలు పాలయ్యారు. వీటన్నిటికీ తోడు లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవడంతో బీఆర్ఎస్ భవిష్యత్తుపై నీలినీడలు కమ్ముకున్నాయి. అదే సమయంలో ఒక్కొక్కరుగా పది మంది ఎమ్మెల్యేలు, కొందరు ఎమ్మెల్సీలు, సీనియర్ నేతలు, జిల్లా స్థాయి లీడర్లు కాంగ్రెస్లో చేరటం బీఆర్ఎస్ను మరింత కుంగతీసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వ వ్యూహాత్మక తప్పిదాలు బీఆర్ఎస్ మళ్లీ కోలుకోవటానికి అవకాశం ఇచ్చాయి. ఫామ్ హౌస్లో ఉంటూనే kcr వ్యూహరచన చేస్తున్నారు. kcr డైరెక్షన్లోనే ktr, హరీష్ రావు revanth reddy సర్కార్పై గట్టిగా అటాక్ చేస్తున్నారు. ఈ పరిణామాలు బీఆర్ఎస్ నాయకుల్లో ఫ్యూచర్పై ఆశలు రేకెత్తించాయి.
BRS ఇంత త్వరగా కోలుకుంటుందని ఎవ్వరూ ఊహించలేదు. లోక్సభ ఎన్నికల వరకు జోరు మీదున్న బీజేపీ ఆ తర్వాత బాగా స్లో అయింది. కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా ఉన్నప్పటికీ ఒకప్పటి జోరు కనిపించడం లేదు. సేమ్ టైంలో బీఆర్ఎస్ మాత్రం స్పీడ్ పెంచింది. త్వరలో ఎన్నికలు జరిగే హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్లో బీజేపీకి వ్యతిరేక ఫలితాలొస్తే తెలంగాణలో ఆ పార్టీ డీలా పట్టం ఖాయం. ఇవన్నీ గమనిస్తున్న kcr రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి మరింత వేగం పెంచాలి అని నిర్ణయించినట్లు తెలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.